Mithu Lala Ra Mithu Lala దేహతత్వం అర్థమైతే కానీ ఆత్మతత్వం అవుతుంది దేహం గుణాలు అర్థమైతే కానీ భగవంతులు అర్థం కాని దే మనసు అర్థమైతే కానీ ఆత్మ అర్థం అవుతుంది కాబట్టి ముందు పతిదానికి ప్రపంచం అర్థమైతే కానీ అర్థం అవుతుంది ఫ్యామిలీ అర్థమైతే కానీ ఆత్మసిత అర్థం అవుతుంది ఈ దేహం గురించి అర్థమైతే కానీ ఆత్మసిత అంటే పతిదానికి లింక్ ఆత్మ అనేది లింక్ అయి ఉండేది కాబట్టి మనం ఈ దేహము నిరంతరం మన మనస్సు కల్పించే కోరికలు ప్రభావం వల్లే మనకు దుఃఖానికి గురవుతున్నాం కోరికలు కానీ నీకు కమబద్ధమైన కోరిక నీ కమం దాటిన కోరిక కోరిక అనేది లేకుండా కోరిక లేకపోతే మనిషికి జీవితమే లేదు ఆ కోరిక నీకు అవసరమా అవసరం కానిదా ఆ కోరిక వల్ల ఆపతుందా ఆపత లేదా ఇప్పుడు మాకు ఇప్పుడు నా వయసినప్పుడు నాకు యాభై ఐదు అరవై వస్తున్నాయి ఇప్పుడు పోయి నేను ఒక డాక్టర్ని చదవాలనుకో నా కోరిక వచ్చింది అనుకో అది సాధ్యమా అది అసాధ్యమైన విషయం కాబట్టి కోరిక అని కూడా మనకి ఒక లిమిట్ ఇది మనకు సాధ్యమైన కోరిక నేను ఏది కూడా ఇబ్బంది పెట్టదు మనకి సంబంధం లేనిది మనకు సాధ్యంగా అని కోరికే నీకు దుఃఖానికి గురవుతుంది కాబట్టి ముందు కోరిక ఉండటంలో ఏ తప్పులేదు కాబట్టి దేహం అనే ఒక బల లోపట ఉండ ఆలోచనలన్నీ కూడా నువ్వు ప్రేమగా తీసుకుంటే పంటే నీకు అది నీకు ఉపయోగపడద్దు అనేది మేము తెలుసుకున్న సత్యం థ్యాంక్ యూ థ్యాంక్ యూ